ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టండి, ఆపదలో ఉన్నవారికి ప్రతిస్పందించండి, కష్టాల్లో ఉన్నవారికి సహాయం చేయండి. ఇటువంటి మానవతా సూక్తులు చెప్పిన అవధూత శ్రీ వెంకయ్య స్వామి. ఆధ్యాత్మిక లక్ష్యాన్ని చేరుకోవడానికి చాలామంది ఆధ్యాత్మిక సాధకులను ఉద్ధరించిన భగవాన్ దత్త అవతారమే శ్రీ వెంకయ్య స్వామి. ధర్మస్వరూపులుగా శ్రీ వెంకయ్య స్వామి తన జీవితాంతం ధర్మాన్ని ఆచరించారు. తనను నమ్మిన తన వద్దకు సహాయం కోసం వచ్చిన వారికి అన్ని విధాలుగా సహాయం చేశారు. అవధూత వెంకయ్య స్వామి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు తాలూకా నాగుల వెల్లటూరు అనే గ్రామంలో సోంపల్లి పెంచలయ్య, పిచ్చమ్మ అనే పుణ్య దంపతులకు 1887 మార్చి 11న జన్మించారు. వారిది నిరుపేద కుటుంబం కావడంతో వెంకయ్య స్వామి చిన్నతనంలో కుటుంబ పోషణ కోసం కూలి పనులకు వెళ్లేవారు. దయా కరుణలతో ఉంటూ పశు పక్షాదుల పట్ల ప్రేమ చూపుతుండేవారు. యుక్త వయసులో ఉన్నప్పుడు ఒకసారి తీవ్ర జ్వరం రావడంతో స్వామి సమీపంలోని అడవికి వెళ్లిపోయారు. ఎప్పుడైనా ఊళ్ళోకి రావటం, మిగిలిన సమయం అడవుల్లో ఉంటుండడంతో వెంకయ్య స్వామికి మతి భ్రమించిందని భావించేవారు. అలా కాలక్రమంలో పెంచలకోన, తిరుపతి, శ్రీశైలం అడవుల్లో యోగ సాధన చేశారు. పెంచలకోన అడవుల్లో స్వామివారికి కణ్వ మహర్షి అనుగ్రహం లభించిందని చెబుతారు. వెంకయ్య స్వామి తన జీవితాన్ని ఎంతో నిరాడంబరంగా గడిపారు. సాధారణ మనుషుల్లాగే ఉండేవారు. ఎప్పుడూ ఆడంబరాలకు పోలేదు. ఆయన కోసం ఎవరైనా ఏదైనా తీసుకుని వెళితే దాన్ని అందరికీ పంచి చీమలకు కొద్దిగా వేసి తాను మిగిలింది తినేవారు. గడ్డిమీద చాప వేసుకుని దానిమీద గోనె సంచి పట్టా వేసుకుని పడుకునేవారు. వెంకయ్యస్వామి ఎల్లప్పుడూ తంబూరా మీటుతూ ఓం నారాయణ ఆది నారాయణ అంటూ మధురముగా పాడుతుండేవారు. పేదలు, అణగారిన వర్గాల వారిని రక్షించాలనే లక్ష్యంతో గ్రామ గ్రామాన పర్యటించారు. ఆయన ఏ భక్తుడి ఇంట్లోనూ ఉండలేదు. అతను ఎప్పుడూ నిర్జన గృహాలు, దేవాలయాలు, జంతువుల ఆశ్రయాలను ఆశ్రయించేవారు. చివరగా ఆయన నెల్లూరులోని గొలగమూడికి మారారు. అక్కడ అతను తన మహాసమాధి వరకు తన ఆశ్రమంలో ఉన్నారు. ఆయన బోధనలు చాలా సులువైన భాషల్లో ఉన్నా లోతైన తత్వాన్ని వివరిస్తాయి. అందరినీ సమానంగా చూడగలిగినప్పుడు నీవు దేవుడిని చూడగలవు కదయ్యా. పావలా దొంగిలిస్తే 10 రూకల నష్టం వస్తుంది గదయ్యా. ఈ విధంగా ఉండేవి ఆయన బోధనలు. భగవాన్ వెంకయ్య స్వామివారి లీలలు, వారి సూక్తులు, వారి చరిత్ర అపూర్వం. వెంకయ్య స్వామి 1984 ఆగస్టు 24న మహాసమాధి చెందారు. సమాధి చెందే ముందు ఆయన 3 మాటలు చెప్పారు. అవి సంపన్నత్వం, సాధారణత్వం, సద్గురు సేవ.
సంపన్నత్వం అంటే డబ్బు సంపాదించి ఐశ్వర్యవంతులు కావాలని కాదు. సంపన్నత్వం అంటే దైవీ సంపద అని అర్థం. ప్రతి మనిషి మొదట దైవీ సంపద సాధించాలి. ఇక రెండవది సాధారణత్వం. దైవీ సంపద సాధించిన తర్వాత సాధకులకు గర్వం ఉండకూడదు. సాధించినవి అతనికి సాధారణమవ్వాలి. ఇక మూడవది సద్గురు సేవ. ప్రతి ఒక్కరికి గురువు అనేవారు ఉంటే ఎంత గొప్ప మార్గమైనా ప్రవేశించేందుకు సాధ్యపడడమే కాదు, సులభతరం కూడా అవుతుంది. గీతలో చెప్పింది కూడా ఇదే. ఆయన మహాసమాధి చెందిన గొలగమూడి ఆశ్రమంలో ప్రతి శనివారం విశేష పూజలు జరుగుతాయి. ఆయన పేరిట నిత్యాన్నదానంతో పాటు పలు సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఆగస్టు మాసంలో నిర్వహించే ఆరాధనా ఉత్సవాలకు పొరుగు రాష్ట్రాల నుంచి సైతం భక్తులు హాజరవుతారు. స్వామి పిలిచిన వారికి పలికే దైవం, కొలిచిన వారికి కొంగు బంగారు.